తెలంగాణమున భవదీయ పుత్రుకలలో తిండ్రించు వైప్లవ్య సంచలనమూరకపోవలేదు. వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక బానున్ పిలిచి దేశం అంతటన్ కాంతి వార్దులు నిండించిరి వీరు వీరులు పరార్దుల్ తెలుగు జోదుల్ బలా. తెలంగాణమున భవదీయ పుత్రుకలలో తిండ్రించు వైప్లవ్య సంచలనమూరకపోవలేదు. వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక భానున్ పిలిచి దేశం అంతటన్ కాంతి వార్దులు నిండించిరి వీరు వీరులు పరార్దుల్ తెలుగు జోదుల్ బలా. తెలంగాణమున భవదీయ పుత్రుకలలో తిండ్రించు వైప్లవ్య సంచలనమూరకపోవలేదు. ఈ తెలంగాణము లోపట ఆ విప్లవము ఊరికే పోలేదు. ఏమైంది? తెలంగాణమున భవదీయ పుత్రుకలలో తిండ్రించు వైప్లవ్య సంచలనమూరకపోవలేదు. తెలంగాణ బిడ్డ లోపట ఉన్న ఆ సంచలనం ఊరికే పోలేదు, ఊరకపోవలేదు. వసుధా చక్రము సారించి ఈ భూమండలం మొత్తము కూడా దృష్టి సారించి సారించి ఉజ్వల వైభాతిక బానున్ పిలిచి ఆ ప్రకాశవంతమైన సూర్య భగవాను పిలిచి ఏం చేస్తున్నాడట? బానును పిలిచి దేశం అంతటన్ కాంతి వార్దులు నిండించిరి. ఈ కాంతి మొత్తం దేశమంతటా కూడా వ్యాపించేటట్టుగా ఆ కాంతి ఎక్కడి నుండి అని ఆ తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి కాంతి దేశమంతటా కూడా నిలిచిపోయే విధంగా దేశం అంతటన్ కాంతి వాంతులు నిండించిరి వీరు. ఈ తెలంగాణ బిడ్డలు ఎవరయ్యా అంటే వీరుల్ పరార్దుల్ తెలుగు జోదుల్ బల. వాళ్ళు తెలంగాణ బిడ్డలు మహావీరులు, పరోపకారుల్. వాళ్ళు మామూలుగా వీరులే కాదు, పరోపకారుల్, పరులకి ఉపకారం చేసేటటువంటి గొప్పవాళ్ళు ఈ తెలంగాణ బిడ్డలు అని చెప్తున్నాడు దాశరథి కృష్ణమాచార్యులు. ఏమని చెప్తున్నాడు?